వాళ్ళని తీసుకోవాలని రూల్ ఏం లేదు కదా.
అంటే వాళ్ళు
మరి ఇప్పుడు అదే దీన్ని ఇప్పుడు నెక్స్ట్ అదే చేయబోతున్నాను నేను. నెక్స్ట్ జరిగేది అదే. దీన్ని బేస్ చేసి స్టేట్ మొత్తం తీసుకోమని రేపు ధర్నా కూర్చుంటారు.
తీసుకోవాలి వాళ్ళందరికీ.
ఇక వస్తారు, క్రిస్టినా వస్తుంది, అందరు వస్తారు.
That is our order కదా,
ఇక
అంటే రేట్ అయిపోయావా?
గవర్నమెంట్ ఆర్డర్ కదా. హరీష్ రావు సార్.
స్టేట్ మొత్తం ఆర్డర్ ఒకటే ఉంది.
అదే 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 చెప్తారు. రేపు ధర్నా కూర్చుంటా, స్టేట్ అంతా అలచల్ అవుతుంది. వాళ్ళని అందరినీ తీసుకోమని కూర్చుంటా. చూద్దాం గవర్నమెంట్ ఏం చేస్తుంది, మీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఏం చేస్తారు, మీ కమిషనర్ ఏం చేస్తారు, మీ డిహెచ్ ఏం చేస్తారు అని తెలుస్తాయి. రేపు పిల్లల ఆట అయిపోయింది. అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఏది అదేనా ఎన్ఎస్ సెంటర్ ఏమంటారు?
ఎన్ఎస్ కూడా ఇచ్చినాం.
అదే అందులో మీకు మీరు ఎస్టాబ్లిష్మెంట్ సూపరింటెండెంట్ గారిని అడిగితే దానికి దీనికి మ్యాచ్ తెలిస్తే 2 నిమిషాలు ధైర్యం ఉన్నాడైతే టక్కన ఓపెన్ చేసి సార్ చూసుకోండి, ఇది పాస్వర్డ్ మీరు చూసుకోండి అని పక్కన ఉంటుండే నా సిబ్బంది.
అంటే జరగలేదు సార్, మీటింగ్ జరగలేదు సార్.
ఏది ప్రాపర్ వేలో రన్ కాలేదు, ఇది క్లియర్.
విజయలక్ష్మి మేడం ఉన్నారు. ఇంకో డిస్ట్రిక్ట్ ఆఫీసర్,
ఎవరైనా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అక్కడ
DSDO.
Vijayalakshmi madam అంటే తెలుసా సార్? విజయ్ కుమార్ కమిషనర్ గారి భార్య.
అవునా?
ఆమె 190 అలిగేషన్
డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఉంటారమ్మా, ఎంప్లాయ్మెంట్ ఆఫీసరా?
చేసి ప్రెస్కు రిలీజ్ చేస్తే నువ్వు ధైర్యవంతుడు ఒప్పుకుంటాను. వాళ్ళ దగ్గరికి వాళ్ళకి సంతకాలకు పోతుంది, వాళ్ళు కలిసేది లేదు, కలెక్టర్ సంతకం పెట్టి ఆర్డర్ కాపీ ఇచ్చేస్తాడు అంతే. మీరు మీటింగ్ పెట్టి చేసిన రిక్రూట్మెంట్ ఒక్కటి చూపెట్టరా?
సార్, మీటింగ్ పెట్టి అందరూ.
కమిటీ ఉన్నదన్న, అందరూ ఉన్నారు. కమిటీ ఏంది?